So hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము దేవుడికి పటాలు అవన్నీ తీసుకొచ్చుకుంటున్నాము టౌన్కి వెళ్ళి. పొద్దు శనివారం మంచి రోజు అని దేవుడికి పూజ చేసుకుంటున్నాము. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఈవినింగ్ ఫోర్ థర్టీ అలా అయింది. ఈవినింగ్ వెళ్తున్నాము టౌన్కి. మార్నింగ్ మహేష్ షాప్కి వెళ్ళడం అలా మార్నింగ్ కుదరలేదు, అందుకని ఇప్పుడు లే తల స్నానం చేసి ఇల్లంతా తుడిచి ఇంకా ఈవినింగ్ వెళ్తున్నాము. అంతా క్లీన్ చేసేసాను, అయిపోయింది. అలానే ఇంతకుముందు మ్యాట్లు వచ్చింటే తీసుకున్నాను. ఇక్కడ ఒకటి, ఇదిగో బాత్రూమ్ దగ్గర ఒకటి తీసుకున్నా, బాగున్నాయి. నేను తల స్నానం చేసి ఇల్లంతా సర్ది పెట్టేశాను. అంటే పొద్దు పూజ చేసుకుంటున్నాం కదా, అందుకు నీట్గా సర్ది పెట్టేశాను. ఇక్కడ ఇప్పుడే బోకులన్నీ కడిగేసిన, బోకులు కడిగేసి పేపర్లు అవన్నీ మళ్ళీ వేసాను. అప్పుడు కాకుండా మళ్ళీ
గాయస్, మా వైఫ్ అయితే వచ్చింది షాప్ దగ్గరికి. ఇప్పుడు పటాలు కొద్దిగా సామాన్ తీసుకునే దానికి వెళ్తున్నాము, పదాం. సో గాయస్, మేమైతే ఇక్కడికి వచ్చేసినాం పటాల షాప్ దగ్గరికి. చూద్దాం, కొద్ది కొద్దిగా డిఫరెంట్గా అన్నీ ఏదో ఉన్నాయి. రా మరి అంత నిదానంగా వచ్చితే అట వచ్చి తొందర తొందరగా సెలెక్ట్ చేసేసుకో. ఎవరో వేరే వాళ్ళు చూసుకుంటా ఉన్నారు. లోపల మోడల్స్ ఉన్నాయా? కానీ ఇక్కడికి వచ్చి గమ్మున చూసుకుంది అట్లా సెలెక్ట్ చేసుకో. కానీ చూడు, ఆ సైజ్ అని పర్లే, ఈ సైజ్ తీసుకున్నాం చాలు, సింపుల్గా ఉంటాయి. మరి మన అంతగా ఎక్కువగా చాలు. రెండు తీసుకో. ఏవేవి తీసుకుంటావా? ఏవేవి తీసుకుంటావా?
అంటే వినాయకుడి
చూద్దాం ఏ బాగుంటాయి సెలెక్ట్ చేసుకొని. ఎందుకంటే సింగిల్గా ఉంటే బాగుండదు కదా. ఇద్దరు అయినారనుకో, ఈశ్వరుడు పార్వతి, ఇంకొకటి వినాయకుడిది, రెండు పటాలు చాలు మనకి. ఎట్లా ఏడుగాడ వంట సామాన్లు కూడా అన్నీ ఉన్నాయి. అవి కావాలి, పెనుము కావాలి, మర్చిపోయినా పెనుము.
పెనుంగా
ఇంకా అవి మజ్జిగ షేక్ చేసుకుంటారు చూడు, అదొకటి.
ఇంకా అబ్బా ఇప్పుడు నువ్వు చేస్తున్నావా?
ఏమో ఉండి తీసుకుని ఆడ పెట్టుకుందామా. అది ఇంకేమన్నా ప్లేట్లు ఏమన్నా కావాలంటే చూడు, అది ఇక్కడ ఉన్నాయిలే.
ఇవి కదా వదిన ఇంటికి తీసుకునింది, ఇవి కదా అన్నోళ్ళ ఇంటికి గిఫ్ట్గా ఇచ్చింది.
ఏ పట ఇంకా కాస్ట్ ఎక్కువ అయ్యి.
ఇవి కాదు, ఈ ఇంకా
కొద్దిగా రిచ్గానే ఉన్నాయి, పర్లే బాగున్నాయి. మేము చిన్నది తీసుకుందాం, మరి అంత హెవీ లేకుండా ఉండేది మన ఇద్దరమే కదా. ఒక నలుగురు ఐదు మంది అన్న అయితే ఒక రొంత ఎక్కువ ఆట ఆట తీసుకున్నా కూడా సరేలే అనుకోవచ్చు. మాది చిన్న సంసారం కాబట్టి అన్ని చిన్న చిన్న వస్తువులే ఉంటాయి, పెద్దటే ఉండవు. తర్వాత అయితే తీసుకోవచ్చు. వాటర్లు ఇంకేం మోడల్ లేదు, ఇది ఒకటేనా?
అంటే చమ్కీలు వస్తుంది నా, ఈ టైప్ వస్తుంది.
ఇది తీసుకుందామా? ఇవి తీసుకుంటే ఫ్రేమ్ బేసెస్ ఇచ్చారు మాకు.
ఫోటో మార్చి ఇచ్చేస్తా. ఇప్పుడే ఇస్తా. నన్ను ఈ ఫ్రేమ్కైనా వేసుకో, ఈ ఫ్రేమ్.
ఒకటేనా సేమ్ అయ్యి?
ఈ రెండు ఒకటే, ఇది వేరే.
సైజ్ అయితే సరిపోతుంది.
ఇంకా
ఇంకేం కావాలా? సరేలే తీసుకో. లైటర్ తీసుకున్నాము ఒకసారి ఇటే చెక్ చేస్తా వెళ్తారు కదా. నాకు అవసరం నీకు కానీ నువ్వు కానీ తీసుకోని, నేను కాదు. ఎట్టకారం వద్దు, మమ్మకారంతో ఉండాలి ఏదైనా కానీ.
నచ్చింది.
వచ్చేది అదే నేను అంటున్నది.
ప్లెయిన్ అయితే టూ హండ్రెడ్ పైనే ఉన్నది.
గ్యాస్ మొత్తానికి అయితే ప్యాక్ చేసేస్తాను తీసుకుండేది
ఇందా.
ఇవి ఇది మా సామాన్లు చూసుకున్నది. కానీ ఇంకా సో గాయస్ మేమైతే మొత్తానికి అయితే తీసుకున్నాం. చూడు ఈ ఇది తెచ్చింది బ్యాగ్ ఇంటికా నుంచి. ఏం చేయాలా, దాంట్లో పటాలు అవి ఇచ్చారు, పెట్టేశారు పేపర్తో ప్యాక్ చేసి. సరేలే పనిలే, ఎందుకు కాదన్నారు, ఇది కూడా పనికొచ్చది.
ఎట్ట పెడతాము?
సరేలే నేను పట్టుకోవచ్చారా? పా మరి ఎంత. అలానే పూలు టెంకాయ కర్పూరం అవి తీసుకో, ఎందుకంటే కొత్త పటాలు కదా, అవి తీసుకొని ఉంటే బాగుంటుంది. ఇందులో శనివారం పా అదే అక్కడ ముందే ఉన్నా పా తీసుకుందాం వాడు. ఓ ఫుల్గా ఉన్నట్టున్నది ట్రాఫిక్ అంతా. ఈ ఒక సెట్ తీసుకుందాం చాలులే. ఇసిరేసేస్తున్నా. సరే సరే సరే. సో గాయస్ ఇప్పుడే ఫ్రెష్గా వచ్చినాయి టెంకాయలు కూడా. బాగున్నది ఇది, బాగుందా? బాగున్నదంటే ఫ్రెష్గా వచ్చింది ఇప్పుడే. దాంట్లో తీసి వాళ్ళు తీసిచ్చారులే. సరే పా తీసుకున్నావు కదా విడిగా, విడిగా కాదయ్యే.
దేడే ఉన్నాయి విడిగా పూలు తీసుకున్నాం. ఇదే మాకు విడిగా
సరే పా తీసుకుని. ఇక్కడికి వచ్చాను మళ్ళీ మర్చిపోయింది. ఏం చేయాలా, ఆ డబ్బా ఈ డబ్బా అది ఇది ఏం చేయలేము. సరే వచ్చినప్పుడు తీసుకొని పోయాం, అటు పెట్టద్దు మొహం. షాపింగ్ చేసి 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 అలసిపోయి కూర్చోమన్నది. ఏం చేద్దాం, కవర్ నిండా తీసుకో.
చీమల చేప
చీమలు కిచెన్ రూమ్లో ఒక వారంతా వచ్చా ఉన్నాయి. అవన్నీ పేపర్లన్నీ తీసేసి తీసేసినావా?
తీసిన
సరే అలాటే సైడ్ అంతా పూసేసాయి. నీకు కూడా పూసుకో ఒకరంతా.
బొట్లన్నీ పెట్టేసాము, పేపర్లన్నీ వేసేసి ఇంకా పూలు పెట్టేసి.
సో గ్యాస్ ఇప్పుడే షాప్ నేను ఇంటికి వచ్చాను. మ్యాట్లు ఎక్కడ? బర్త్డే గర్ల్
అమ్మా ఏమంటే
ఏమో
నేను ఆంటీ దగ్గరుండే తీసిచ్చింది నాకు.
ఈ మ్యాట్లు బాగున్నాయి, నైస్ రే. ఏం చేస్తున్నావు తినేటప్పుడే?
ఆంటీ వచ్చింది.
నాకు కూడా ఎవరు ఆంటీ ఇచ్చినారా?
ఇదో ఎందుకు
ఏందో అన్ని ఏరుకోవచ్చినట్టున్నదా చూడు. సో గాయస్ ఇవ్వకుండా చూడు అట్నే తింటానే ఉన్నది దెయ్యం. టేస్ట్ చేద్దాం ఎలా ఉన్నా.
బాగున్నాయి.
దీని పేరు శనికాయలు కదా, బాగున్నాయి అంటున్నావే.
అదే చెనిక్కాయలే బాగున్నాయి.
అది చెప్పు
ఇప్పుడు మన శాంతంగా ఉండాలి నాకు.
పా. ఏమే ఎందుకైనా? సో what
అంటే దేవుడి పటాలు తెచ్చుకొని ఇట్లా పూజ చేసుకొని నాకు బాగా ఇష్టం.
బాగుంటారా? అప్పుడంటే పాతున్నాయి ఎందుకులే మళ్ళీ అవి తీసుకురావడం అటా ఇటా ఎందుకులే అనుకొని నిదానంగా తీసుకొచ్చుకున్నా కూడా తొందర ఏం అవసరం లే మాకు, నిదానంగా చేసుకుంటాం, నిదానంగా తీసుకొచ్చుకుంటాం, ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు అంతే కదా. పా చూద్దాం పా ఎలా దేవుడు రూమ్ నువ్వు చూపించింటావు. ఓకే నేనైతే కాదనలేదా, కానీ లైట్ ఎలా ఉందో. వావ్ గుమ్మాలేసిపోతుంది వాసన. ఏ చాలా నీట్గా చేసినావు బా. అదే అటు పెట్టుకోవాలి, మన ఇల్లుగా ఉన్నట్టు పెట్టుకోవాలి. చాలా అంటే చాలా బాగున్నావు మమ్మీ. ఇవి కూడా మా సెలక్షనేలే, మేము ఇద్దరం నిదానంగానే ఏదైతే బాగుంటుంది అందుకని తీసుకున్నాం. చాలా బాగున్నది మమ్మీ. ఇవంతా మొత్తం అంతా కడిగేసుకున్నావు కదా నీట్గా. వంట ఇప్పుడు వంట ఏం చేసినావు? అది కాదు ముందా నువ్వు నిన్నటిది మొన్నటిది అన్నీ చూపించా ఉంటాను. అబ్బా చూడు, సో గాయస్ గెలుతున్నా చూడు, చూపిగా చూపి. అవును చూపించా, ఎందుకు చూపినా చెప్పా? చూపియాల, చూపించాను నువ్వేం చేసినావేమో తెలుస్తుంది చూడు. దో ఓకే, కడిగేసి అయితే నీట్గా పెట్టేసింది.
ఏ మేము లేవన్నీ కడిగేసిన. మనం తెచ్చుకున్నట్టు ఇదిగో
ఇది ఏడు పెట్టేసిన ఉండిలే, బాగున్నా పైన ఉండి.
ఇది బాగుంది.
ఇదే పేపర్ కూడా దీవా? ఆహా, ఓ లైటర్ కదా, సరే సరే.
ఇప్పుడే ఏమనుకున్నావు?
అంటే ఒట్టి పేపర్ పేపర్లు కూడా ఎత్తి పెడుతుంది. సో గాయస్ మా వైఫ్ ఎట్టా అంటే ఏదన్నా డైరీ మిల్క్ చాక్లెట్ తినింది అనుకో, ఏదన్నా బిస్కెట్స్ మంచి కాస్ట్లీ తినింది అనుకో, అవి తీసుకొచ్చి ఎత్తిపితే ఆట పెట్టేస్తుంది.
ఇదిగో ఈడంది
నేను నాకు ఎప్పుడో నాకు ఒక్కోసారి అట్టా ఎట్ట ఉంటుంది, అలాంటప్పుడు వెయ్యి ఇసిరి ఎత్తి ఆడ పడేసేయి చెత్తలో.
పడచ్చు.
అవును పడేయక అవి చాక్ పీస్ అంతా పూసేసినావా? చీమల చాక్ పీసా? ఓకే నైస్ రా. పా నీ కాలు చేతులు కడుక్కొని అవును వచ్చేసా, అన్నం పెట్టేద్దాం. సరేనా? బాగా చేసేసినావు నీట్గా. చూడ కడ్డీలు కరుపు అంత వాసన గుమ్మ అంటే చూసిన చూసిన బయట కూడా దీపాలు వెలిగించి పెట్టేసినాం.
బయట కూడా ఇప్పుడు దీపాలు వెలిగించి.
బాగుంటుంది ఇలా చేసుకుంటే నిదానంగా. ఓకే చూద్దాం. <laughs>